ఋతుక్రమంలో ఉన్నప్పుడు ఆడవాళ్లు వంటగదిలోకి వెళ్లకూడదు. సరే, అయితే ఒకతను ఇంత పెద్ద ఈమెయిల్ రాసి పంపాడు. ఫలానా యూనివర్సిటీలో పరిశోధన జరిగింది అని అన్నాడు. ఈసారి అతను యూనివర్సిటీ పేరు కూడా రాశాడు, University of California in Moscow అని. దానిలో పరిశోధన ద్వారా తేలిందేమిటంటే పీరియడ్ సమయంలో మహిళల ఐక్యూ సగం అయిపోతుందట. కాబట్టి ఆ సమయంలో వారు నిప్పు దగ్గరికి వెళ్తే తమకు తామే నిప్పు అంటించుకుంటారు, ఆహారాన్ని పాడు చేస్తారు. అందుకే భారత సంప్రదాయం పూర్తిగా సరైనది అని నిర్ణయించారట. ఇలా రాసి పంపుతున్నాడు. ఇలాంటివి రోజుకు వేల సంఖ్యలో వస్తాయి. నా దేశ ప్రజలకు నాతో ఉన్న అతిపెద్ద సమస్య ఏమిటంటే నేను వారి మూఢనమ్మకాలపై ఎందుకు ప్రశ్నలు వేస్తాను అనేది. నాకు అలా అనిపిస్తుంది కాబట్టి అది సరైనదే అనే పద్ధతిలో మనం నడుస్తాం కదా. నేను నమ్ముతాను, ఏ దేశమైతే మత నమ్మకాలు, పట్టుదలలు, మూఢనమ్మకాలు, సంప్రదాయాలకు బానిసవుతుందో అది జీవితంలోని ప్రతి రంగంలోనూ ఓడిపోతుంది. భారతదేశం తన వెయ్యి సంవత్సరాల తప్పుల నుండి కూడా నేర్చుకోవడం లేదు. పైగా మనం కథలు అల్లుతున్నాం. మా తప్పు ఏమీ లేదు, మమ్మల్ని మోసంతో ఓడించారు అని అంటున్నాం. ప్రపంచం మమ్మల్ని మోసంతో దాటిపోయింది అని చెబుతున్నాం. ఎవరూ మోసంతో మిమ్మల్ని దాటి వెళ్లలేదు. తప్పు మన లోపలే ఉంది. ఆ తప్పును ఈ రోజు అయినా సరిదిద్దుకోండి.